Secunderabad parade grounds లో రెండో రోజు కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ గ్రాండ్గా జరుగుతోంది. 16 దేశాల నుంచి పాల్గొన్న 40 మంది అంతర్జాతీయ కైట్ ఫ్లయర్స్ రకరకాల ఆకారాల్లో కైట్స్ను ఎగరేశారు. ఏటా హైదరాబాద్లో సంక్రాంతి సందర్భంగా నిర్వహించే కైట్ ఫెస్టివల్కు విశేషమైన ఆదరణ వస్తోంది. తెలంగాణ టూరిజం శాఖ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ కైట్ ఫెస్టివల్లో ఉత్సాహంగా పాల్గొంటున్నారు నగరంలోని యువతీ యువకులు. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో చాలా ఘనంగా కైట్స్ అండ్ స్వీట్స్ ఫెస్టివల్ కొనసాగుతోంది. సంక్రాంతి సందర్భంగా ప్రభుత్వం దీనిని నిర్వహిస్తోంది. 16 దేశాల నుంచి పాల్గొన్న 40 మంది అంతర్జాతీయ కైట్ ఫ్లయర్స్ రకరకాల ఆకారాల్లో కైట్స్ను ఎగరవేశారు. ఏటా హైదరాబాద్లో సంక్రాంతి సందర్భంగా నిర్వహించే కైట్ ఫెస్టివల్కు విశేషమైన ఆదరణ వస్తోంది. తెలంగాణ టూరిజం శాఖ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ కైట్ ఫెస్టివల్లో ఉత్సాహంగా పాల్గొంటున్నారు నగరంలోని యువతీ యువకులు.
తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు ఇప్పటి వరకు ఉదయం 11 నుంచి ఇప్పటి వరకు
సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో ఘనంగా కైట్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నారు. టూరిజం శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. విశేష స్పందన వస్తోంది. దీంట్లో అనేక తెలంగాణకు సంబంధించిన అనేక నమూనాల వాటిని కైట్స్ రూపంలో ఇక్కడ ఎగరవేయడం జరుగుతోంది. మనం స్క్రీన్ మీద చూస్తున్న మెట్రో రైల్ని తలపించేటువంటి ఒక కైట్ కనబడుతోంది. అలాగే ఇందులో 16 దేశాల నుంచి 40 మంది అంతర్జాతీయ కైట్ ఫ్లయర్స్ పాల్గొన్నారు. సో వారందరూ కూడా ఈ కైట్ ఫెస్టివల్లో పెద్ద పెద్ద వింత వింత ఆకారాల కైట్స్ని ఎగరవేస్తూ ఉంటే వాటిని చూసి తరింపజేస్తున్నారు. చిన్నపిల్లలు, చిన్నారులు ఆనందంగా వాటిని తిలకిస్తున్నారు. తల్లిదండ్రులు కుటుంబ సమేతంగా పెరేడ్ గ్రౌండ్స్కి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఆస్వాదిస్తున్నారు సికింద్రాబాద్ వాసులు. పెరేడ్ గ్రౌండ్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు.
సునీల్, హైదరాబాద్ నగరంలో రెండవ రోజు కైట్ ఫెస్టివల్ సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్ లో కొనసాగుతుంది. పిల్లలు, పెద్దలు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావడం జరిగింది. మనం చూడొచ్చు, దేశ విదేశాల నుంచి వచ్చినటువంటి కైట్ ఫ్లయర్స్ వివిధ రకాలైనటువంటి కైట్స్ అన్నింటినీ కూడా ఎగరేస్తున్నారు. వీటన్నింటినీ చూడడానికి వివిధ ప్రాంతాల నుంచి, సిటీలోని వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చారు సిటిజన్స్ అందరూ కూడా. అంతమంది పిల్ల పాపలతో వచ్చినటువంటి సిటిజన్స్ కు పక్కన తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక శాఖ ప్రత్యేకంగా సాంస్కృతిక ఉత్సవాలు నిర్వహిస్తుండగా అదే విధంగా స్వీట్స్, ప్రధానంగా sweet festival, kite and sweet festival పేరుతో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమాన్ని, స్వీట్ ఫెస్టివల్స్ తో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమాన్ని వీక్షించేందుకోసం అదేవిధంగా పెద్ద ఎత్తున సిటిజన్స్ ఇక్కడికి వచ్చినటువంటి చూడొచ్చు. ఉదయం నుంచి కొంత రద్దీ తక్కువగా ఉన్నప్పటికీ మధ్యాహ్నం తర్వాత రాత్రి 7-8 గంటల వరకు ఇదే విధమైన రద్దీ పెరిగేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా పెద్ద పెద్ద కైట్స్ వివిధ రూపాల్లో ఉండడంతో వాటన్నింటినీ ఆసక్తిగా పబ్లిక్ చూస్తున్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ పేరేడ్ గ్రౌండ్స్ లో చూడొచ్చు. సగం పేరేడ్ గ్రౌండ్ మొత్తం కూడా భారీ కైట్స్ ఎగరే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత మిగతా ఆ ప్రాంతంలో సాంస్కృతిక పాటు ఫెస్టివల్ కు సంబంధించినటువంటి స్టాల్స్ అన్ని కూడా ఏర్పాటు చేశారు. మనం చూస్తే కైట్స్ తో పాటు పక్కనే మెట్రో రైల్ కు సంబంధించినటువంటి బెలూన్ ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా కైట్స్ లాగా మాదిరిగానే ఇక్కడ దాన్ని ఎగరేశారు. ఆ హైదరాబాద్ మెట్రో రైల్ కు సంబంధించినటువంటి ప్రత్యేకంగా ఉండేటువంటి ఆ కోచ్ ను ఇక్కడ ఎగరేసినటువంటి పరిస్థితిని చూడొచ్చు. దాంతో పాటు ఇక్కడ ప్రత్యేకమైనటువంటి కైట్స్ అన్నింటినీ ఎగిరేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కటొక్కటిగా బయటికి పైకి ఎగురుతున్నటువంటి కైట్స్ చూడొచ్చు. అదే విధంగా ముఖ్యమైనటువంటి ఇతర దేశాలకు సంబంధించి శ్రీలంక కానీ, థాయిలాండ్ కానీ, వీటితో పాటు వివిధ దేశాలకు సంబంధించినటువంటి కైట్ ఫ్లయర్స్ ఇక్కడికి రావడం జరిగింది. కైట్స్ ని రూపాల్లో ఉండేటువంటి కైట్స్ అన్నింటి కూడా ఇక్కడ ఎగిరేస్తున్నటువంటి పరిస్థితి. మన దేశంలోని వివిధ రాష్ట్రాలకి ఇటు కేరళ కానీ, కర్ణాటక, అదేవిధంగా ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి పలు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఈ కైట్ ఫెస్టివల్ కు హాజరయ్యారు. దాంతో ఈ కైట్ ఫెస్టివల్ ఆకాశంలో రంగులతో పాటు ఇక్కడ ఈ గ్రౌండ్ అంతా కూడా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్లతో కలకలలాడుతుందని చెప్పుకో. కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ పేరుతో నిర్వహిస్తున్నటువంటి ఈ ఫెస్టివల్ కు గడిచినటువంటి రెండేళ్లుగా అయితే చాలా ఆదరణ వచ్చిందని చెప్పవచ్చు. గడిచినటువంటి రెండేళ్లుగా ఈ కార్యక్రమాన్ని పెరేడ్ గ్రౌండ్స్ లో నిర్వహిస్తున్నారు. అంతకుముందుకు పీపుల్స్ ప్లాజాలో నిర్వహించేవారు, ఇప్పుడైతే ఇక్కడ నిర్వహిస్తున్నారు. కొంత విశాలమైనటువంటి ప్రాంతం ఉండడం, పార్కింగ్ కు ఇతర ఇబ్బందులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడం, అన్ని ఏర్పాట్లను ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ట్రాఫిక్ సిబ్బంది, అదేవిధంగా ల్యాండ్ ఆర్డర్ పోలీసులతో పాటు ఇటు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి టూరిజం డిపార్ట్మెంట్ కు సంబంధించినటువంటి అధికారులు అన్ని ఏర్పాట్లు చేసి ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తున్నటువంటి నేపథ్యంలో చాలా ఉత్సాహంగా ఈ కైట్ ఫెస్టివల్ కొనసాగుతుంది.
Okay
సునీల్.
okay Ramudu.